Welcome to MANA NEWS. నిజమైన కార్యకర్తకు ఇచ్చే గుర్తింపు ఇదేనా? అధికార పార్టీలో అసమ్మతి స్వరం వినిపించినరాష్ట్ర మైనార్టీ నేత. మైనార్టీ నేతగా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నాను. తగిన గుర్తింపు లేదు. మండల స్థాయి సమావేశానికి పిలుపు లేదని ఆవేదనకు గురైన వైసీపీ ఎంపీటీసీ, రాష్ట్ర మైనార్టీ నేత కరీం, సర్పంచ్, స్థానిక నాయకులు. పైమాఘంలో ఆత్మీయ సమావేశం నిర్వహించిన ప్రముఖ పారిశ్రామికవేత్త పైమాఘం సుగుణాకర్ రెడ్డి. చిత్తూరు తవణంపల్లి. అధికార పార్టీపై అసమ్మతి స్వరం తవణంపల్లె మండలం అధికార వైసీపీ నాయకులు వినిపించారు. పార్టీ ఆవిర్భావం నుంచి సేవ చేస్తున్న తమను సామాన్య కార్యకర్తగా కూడా గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత నాలుగు సంవత్సరాలుగా ఉద్దేశపూర్వకంగా స్థానిక నేతలు పంచాయతీ అభివృద్ధికి సహకరించలేదని, మరోవైపు మైనార్టీ నేతగా తమకు తగిన గుర్తింపు లేదని స్థానిక ఎంపీటీసీ, వైసీపీ రాష్ట్ర మైనార్టీ నేత కరీం ఆరోపించారు. ఆదివారం తవణంపల్లి మండలంలోని పైమాఘం పంచాయతీ పరిధిలో స్థానిక గ్రామస్తులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ పారిశ్రామికవేత్త పైమాఘం సుగుణాకర్ రెడ్డి, స్థానిక ఎంపీటీసీ కరీం అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కరీం మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుంచి శక్తి వంచన లేకుండా పార్టీ కోసం కష్టపడతానని తెలిపారు. గత మూడు సంవత్సరాలుగా పంచాయతీ అభివృద్ధి కోసం ఉన్నత అధికారులు, ప్రజాప్రతినిధుల నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేనప్పటికీ ఒంటరిగానే పోరాడుతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు నూతన నియోజకవర్గం అభ్యర్థి ఎం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఇటీవల తవణంపల్లి మండలం నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సైతం ఎంపీటీసీ, స్థానిక సర్పంచులకు ఆహ్వానం అందకపోవడం బాధించిందని తెలియజేశారు.
ఈ ఇది ఈ మేజర్ పంచాయతీ మాది. ఎర్రగొండ మేజర్ పంచాయతీలో మీకు ఇందాకే చెప్పాను, ఒక ఎస్సీ సర్పంచ్, ఒక మైనారిటీ ఎంపీటీసీ ఉన్నాం. ఎవ ఏ ఒక్కరికి కానీ మాకు ఆహ్వానం అందకుండా ఇక్కడ కోఆర్డినేటర్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేయడము ఎంతవరకు సబబో నేను నాయకులకు, పార్టీ వాళ్ళకి, కార్యకర్తలకి, నాయకులకు, మా ప్రజలకు కూడా తెలియజేస్తాను.
నేను మా గ్రామ ప్రజలతో మాకున్నటువంటి అనుబంధం, వాళ్ళు మా పైన చూపిస్తున్నటువంటి ప్రేమ, మా జీవితంలో వాళ్లకు ఏం చేసినా మేము రుణం తీర్చుకోలేము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా నా రాజకీయ ప్రయాణంలో కూడా వాళ్ళు మా వెన్నంటి ఉండి మేము ఏం చెప్పినా మాకు సపోర్ట్ చేసి మాతో అన్ని విషయాల్లో పాలు పంచుకొని మా వెన్నంటి ఉన్నటువంటి మా వాళ్ళకి ఏదైనా ఒక చేయూత చేయాలా అని చెప్పేసి ఈరోజు నేను ఒక బడుగు బలహీన వర్గాల్లో, పేద వర్గాల్లో ఎవరికైనా పెళ్లిళ్ళు జరిగితే పదివేల రూపాయల ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తానని, అలాగే ఏ అవాంతర ఏదైనా అవాంతరాలు ఆపదలు కలిగి ఆరోగ్యం సరిలేక ఏదైనా జరిగినప్పుడు వాళ్లకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తాను.
పార్టీ అధిష్టానానికి తాము వ్యతిరేకం కాదంటూనే తమ సమస్యలను అధికార పార్టీ పట్టించుకోవడం లేదని మరోవైపు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక నూతన అభ్యర్థికి వ్యతిరేకం కాదంటూనే తమను స్థానిక అభ్యర్థి పట్టించుకోవడం లేదని సూచనప్రాయంగా తెలియజేశారు. ఏదేమైనప్పటికీ అధికార పార్టీలో మైనార్టీ నేతలకు, దళిత ప్రజలకు తగినంత గుర్తింపు లేదని స్థానిక ఒక వర్గానికి చెందిన నాయకులు, నేతలు తమపై ఉద్దేశపూర్వకంగా వ్యవహరిస్తుంటే అధిష్టానం దృష్టికి సైతం తీసుకెళ్లామని తెలియజేశారు. అయినప్పటికీ ఎలాంటి స్పందన లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కరీం స్థానికులను ఉద్దేశించి మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధి కోసం ఈసారి జరిగే ఎన్నికల్లో తమ వంతు ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలిపారు. తమ పంచాయతీ పరిధిలో నూతనంగా పెళ్లి చేసుకుంటున్న వధూవరులకు పదివేల రూపాయలు, అకస్మాత్తుగా మరణించిన వారికి ఐదు వేల రూపాయలు చెల్లిస్తానని హామీ ఇచ్చారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ పంచాయతీలోని ప్రజలు తమకు మద్దతుగా ఉంటూ నడిపిస్తున్నారని ఆయన కొనియాడారు. పంచాయతీని మరింత అభివృద్ధి చేస్తాం. పై మాఘం సుగుణాకర్ రెడ్డి. తవణంపల్లి మండలం అరగుండ పంచాయతీని మరింత అభివృద్ధి చేస్తామని ప్రముఖ పారిశ్రామికవేత్త సుగుణాకర్ రెడ్డి తెలియజేశారు. గతంలో సొంత ఖర్చులతో పంచాయతీ పరిధిలో ఎంతగానో అభివృద్ధి చేశామని ఆయన తెలియజేశారు. పైమాగం గ్రామం పరిధిలో ఉన్న ప్రజలకు తను ఎంతగానో సొంత ఖర్చులతో చేయూతనందించానని, ప్రస్తుతం పంచాయతీలో కమ్యూనిటీ భవనం, ఆలయం, తాగునీటి ఏర్పాట్ల కోసం ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చారని తెలియజేశారు. వాటన్నిటికీ కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, గ్రామ పెద్దలు, పలువురు నాయకులు, కార్యకర్తలు, స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా మేము ఈరోజు మా ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మాకు మేము చిన్నప్పటి నుంచి కూడా దాదాపు ముప్పై సంవత్సరాలుగా మాకు వెనంటి మమ్మల్ని ప్రోత్సహించి మేము ఏం చెప్పినా మాకు బలాన్ని చేకూర్చి మా వెనంటి నడుస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం మేము కలవాలని చెప్పేసి ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. గత నాలుగు సంవత్సరాలుగా మమ్మల్ని నిర్లక్ష్యం చేశారని చెప్పాను. ఎందుకంటే ఇంత పెద్ద మేజర్ పంచాయతీలో సర్పంచ్ ముఖ్యము, ఎంపీటీసీ ముఖ్యము, కానీ ఇంతవరకు మమ్మల్ని సర్పంచ్ని గుర్తించడం కానీ ఎంపీటీసీని గుర్తించడం కానీ చేయలేదు. కాబట్టి మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే అధిష్టానము ఇక్కడ ఎవరినో ఒకరిని నియమించడము, వాళ్ళ తరఫు నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళు సపోర్ట్ చేసుకొని వాళ్ళని నడిపించే బాధ్యత ఆ ఇన్ఛార్జ్ తీసుకున్న వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ వ్యవహార ధోరణిలో మమ్మల్ని గుర్తించలేదని చెప్పి ఆవేదన మేము చెప్తున్నాం. మాకు అధికారము అధిష్టానం నియమించిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఇంత బలమైన మండలాన్ని ఇంత స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీకి రేపు ఈ హార్ట్ గా ఉన్నటువంటి ఈ తవణంపల్లి మండలంలో ఇంత నిర్లక్ష్య ధోరణి వాళ్ళు చేయడము సబబు కాదేమో అని చెప్పేసి నేను ఒక సీనియర్ లీడర్ గా, ఎందుకంటే నేను దాదాపు ముప్పై సంవత్సరాలుగా వీళ్ళతోనే ఈ పార్టీతోనే నేను ఉన్నాను. వాళ్ళ బంధాలు అనుబంధాలంతా కూడా పంచుకున్నాము. మాకు ఒక ఏదైనా కూడా నిర్మోహమాటంగా చెప్పగల చెప్పగలననేసి ఒక ధైర్యంతో కూడా ఈ రోజు ఆ మాట చెప్తా ఉన్నాను. వ్యతిరేకం కాదు, ఇక్కడ అధిష్టానం నిర్ణయించినటువంటి ఈ తవణంపల్లి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్రమైనగా గుర్తించలేదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇది ఈ మేజర్ పంచాయతీ మాది, ఎర్రగొండ మేజర్ పంచాయతీలో మీకు ఇందాకే చెప్పాను, ఒక ఎస్సీ సర్పంచ్, ఒక మైనారిటీ ఎంపీటీసీ ఉన్నాం. ఎవ ఏ ఒక్కరికి కానీ మాకు ఆహ్వానం అందకుండా ఇక్కడ కోఆర్డినేటర్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేయడము ఎంతవరకు సబబో నేను నాయకులకు, పార్టీ వాళ్ళకి, కార్యకర్తలకి, నాయకులకు, మా ప్రజలకు కూడా తెలియజేస్తాను.
వరకు ఒకసారి.
నేను మా గ్రామ ప్రజలతో మాకున్నటువంటి అనుబంధం, వాళ్ళు మా పైన చూపిస్తున్నటువంటి ప్రేమ, మా జీవితంలో వాళ్లకు ఏం చేసినా మేము రుణం తీర్చుకోలేము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా నా రాజకీయ ప్రయాణంలో కూడా వాళ్ళు మా వెన్నంటి ఉండి మేము ఏం చెప్పినా మాకు సపోర్ట్ చేసి మాతో అన్ని విషయాల్లో పాలు పంచుకొని మా వెన్నంటి ఉన్నటువంటి మా వాళ్ళకి ఏదైనా ఒక చేయూత చేయాలా అని చెప్పేసి ఈరోజు నేను ఒక బడుగు బలహీన వర్గాల్లో, పేద వర్గాల్లో ఎవరికైనా పెళ్లిళ్ళు జరిగితే పదివేల రూపాయల ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తానని, అలాగే ఏ అవాంతర ఏదైనా అవాంతరాలు ఆపదలు కలిగి ఆరోగ్యం సరిలేక ఏదైనా జరిగినప్పుడు వాళ్లకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పేసి నేను తెలియజేశాను. అలాగే ఇక్కడ మా పంచాయతీలో నీటి సమస్య ఉంటే నా సొంత నిధులతో బోరు వేయడానికి కూడా వాళ్లకు నేను నేను ముందుకు వచ్చాను అని తెలియజేస్తున్నాను.
ఇది ముఖ్యంగా ఆత్మీయ సమావేశం కాబట్టి రాజకీయాల్లో మాట్లాడడానికి నాకు ఇష్టం లేదు. అయితే కరీం వెనక నేను ఉన్నాను, ఎందుకంటే ఆయన ఎప్పుడు కానీ న్యాయంగా మాట్లాడతాడు. ఆయన రాజకీయంగా ఎక్కువగా ఇంట్రెస్ట్ లేదు. ఆయన అందరికీ సహాయం చేయాలని, రాజకీయంగా కాదు, బడుగు వర్గాలకు అందరికీ సహాయం చేయాలని ఆ ఆశయం నాకు చాలా తృప్తిగా ఉంది. కాబట్టి నేను కూడా ఆయన వాడు తోడుగా అన్ని సహాయం చేస్తున్నాను. నాకు ముందు నుంచి ఈ గ్రామానికి, ఈ పంచాయతీ గ్రామాలకు ఆయన ఎంతో సహాయం చేస్తూ ఉన్నాడు నేను రాకముందే. దాని తర్వాత మేము ఇద్దరు చేరి చేస్తున్నాము, ఇంకా చేస్తాము, ఇద్దరు చేరి ఇంకా ఎక్కువ చేస్తాము. పేద ప్రజలు పైకి రావాలని మా ఆశయం, వాళ్ళు బాగా చదువుకొని ఆయన ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మా ఆశయం. వారి దానికోసమే నేను అంబే నాకు అంబేద్కర్ ఆశయాలు చాలా ఇష్టము. ఆయన చేయకపోతే చట్టసభల్లో పాస్ చేయగలంటే ఈరోజు రిజర్వేషన్ లేదు. కాబట్టి ఆయన కోసం నేను మా మేజర్ పంచాయతీలో అంబేద్కర్ విగ్రహం పెట్టి ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అడుగులు రమ్మని ప్రారంభోత్సవం చేశాను. ఎవరైనా సరే, యా ప్రైమ్ యా ముఖ్యమంత్రి మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అందరూ సలాం చేయించింది ఆయన అంబేద్కర్కు. కాబట్టి నేను ఏం మేము నాకు నాకుండే కాకపోవడానికి అంబేద్కర్ ఆశయాలు ఎప్పటికీ పాటిస్తాను, పేదలకు సాయం చేస్తాను. ఆయన చేసిందే ఆ రోజు నేను పోయి ఇంకా ఎక్కువ చేస్తాను చేస్తాను చేసింది రోజు తృప్తి లేదు నాకు, ఇంకా చేయాలని ఆశ ఉంది. దేవుడు కానీ వయసు ఇస్తే తప్పక నేను ఇంకా ఎక్కువ చేస్తాను. ఇప్పుడు కొన్ని కోరికలు చేశాను, దాని కూడా ఇంకా తప్పక నేను.